వెల్కమ్ టు న్యూస్ యాదగిరిగుట్ట పట్టణంలో శుక్రవారం రోజు రెడ్డి సత్రంలో నిర్వహించిన నలభై ఎనిమిదవ దివ్య జీవన మహాసభల్లో ముఖ్య అతిథిగా తెలంగాణ ప్రభుత్వ పాలేరు ఎమ్మెల్యే బీర్ల ఎలయ పాల్గొన్నారు దివ్య జీవన సంఘం వరంగల్ శాఖ సికింద్రాబాద్ ఈ సందర్భంగా బీర్లా మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి శాంతి అనేది చాలా ముఖ్యమన్నారు జీవితంలో ఎంత సంపాదించుకున్నది కాదు ఎంత ప్రశాంతంగా ఉన్నామో అది ముఖ్యమన్నారు ఈ ప్రాంతంలో ఇలాంటి సభలు జరగడం చాలా సంతోషకరమన్నారు ఇలాంటి సమావేశాలకు ప్రభుత్వం నుండి సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయన్నారు యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశిస్తులు ప్రజలపై ఉండాలని కోరుకున్నారు ఇంత పెద్ద దివ్యా స్వరూపు మనశ్శాంత దివ్య జీవన సభలను నేను ఎప్పుడు సహకరిస్తాను ఈ ఆది గుట్ట లక్ష్మోత్సవ సన్నిధిలో జరుపుకోవడం చాలా సంతోషం ఇది మా అదృష్టంగా భావిస్తూ ఇంకా ఇలాంటి సభలు ఎన్నో జరుపుకొని నిజ జీవితంలో మనిషికి శాంతి అవసరం కాబట్టి ఆ శాంతి ప్రేమ భక్తి ఆ మార్గాన్ని పయనిచ్చినప్పుడే మన జీవితం దైన్యమైతుంది మనిషికి ఎంత ఉన్నా లోపల శాంతి లేకపోతే ఎన్ని కోట్లున్నా ఎంత ఉన్నా అది నేత కాబట్టి మనశ్శాంతి మనసు విమలంగా ఉండాలంటే ఇలాంటి మహాసభల ద్వారా ఇలాంటి గురువులొచ్చే వచనాల వల్ల అయితే భక్తిచనాలతోటి ఇంకా మనస్సు నిర్మలంగా అవుతారు కాబట్టి జీవితంలో మనిషి ఎంత సంపాదించడం కాదు ఎంత ప్రశాంతత ఎంత మనశ్శాంతి దైవభక్తి నెలవచ్చుకుని నిజ జీవితంలో ఒక సుఖ సంతోషాలతో జీవించడం ముఖ్యం కాబట్టి ఈ ప్రాంతంలో శ్రీ యాగ స్వామి ఇలాంటి ఇలాంటి దివ్యజ్ఞానం చేయడం చాలా సంతోషం ప్రభుత్వం నుంచి కానీ మా నుంచి కూడా అన్ని విధాల సహాయ నుంచి ఇలాంటి సమావేశాల ద్వారా ప్రేమ అనురాగం శాంతితో పాటు దైవ భక్తి కలిగే విధంగా మీ సూచనలు సలహత్తుని ముందుకు పోతాం కాబట్టి విధంగా ఆధ్యాత్మిక కేంద్రం సౌకర్యంతో పెట్టిన అన్ని విధాల స్వస్థులు కల్పిస్తామని తెలియజేస్తూ మరొకసారి ఆ స్వామివారి ఆశస్లతో మనందరం నిజ జీవితంలో దైవ భక్తిలో హిందూ ధర్మాన్ని కాపాడుకుంటూ హిందువులమని గర్వంగా చెప్పడంలో సందేశం లేకుండా భక్తి మార్గాన్ని నడవలసిందిగా ఇంకా భక్తిని మీద అందరూ కూడా భక్తి శ్రద్ధ నడవచ్చుకొని నిజ జీవితంలో హిందువులుగా అందరం జీవించి ఈ ప్రాంతంలో స్వామివారి సన్నిహితులు వచ్చే భక్తులకు కానీ మీ నాటి అన్ని విధాల ప్రభుత్వం నా నుంచి ప్రత్యేకంగా సాయ సహకారాలు మీ సేవ చేసుకునే అదృష్టం కూడా కల్పించాల్సిందిగా ఈరోజు మహారాజు కలిసి అదృష్టం కల్పించిన మా నిర్మాణం